జయతు జయతు పుడమి తల్లి పూజాలయం, జయతు జయతు అన్నదాత సేవాలయం, జయతు జయతు పుడమి తల్లి పూజాలయం, జయతు జయతు అన్నదాత సేవాలయం, పంట సిరుల పరిధి పెంచే పరిశోధనాలయం, సాగుబడుల సంస్కృతిని రైతులకందించే బోధనాలయం, తిరుగులేని శక్తులుగా మహిళల రూపొందించే గృహ విజ్ఞానాలయం, ఒక్కో విద్యార్థిలోన మొక్కబోని దీక్ష నింపి ఆకుపచ్చ సైనికునిగా తీర్చిదిద్దే శిక్షణాలయం. బోధన పరిశోధన విస్తరణ, బోధన పరిశోధన విస్తరణ, ముప్పేటగా అల్లుకున్న అద్భుత విద్యాలయం.
ఉండమ్మా, నేను పంపిస్తాను, నువ్వు రెడీ ఉండి చేపిస్తాడు. ఏ కలెక్టర్ గారు రాయి, ఇది సార్కి ఇచ్చేది. ఇది సారు నాకు ఇచ్చిన, నా పేరు ఇచ్చిన భూములు పోయినాయి అని ఉత్తరం రాసి, ఉత్తరం రాసి.
They promised at that time they will give the land, alternative land, and they will also some post in that land. Not teaching post, according to their eligibility. Nobody got job. And these are the persons who doesn't lost anything under the college. But these are the benefits. These people are given lands here.
Phone కొంచెం వెనకకి పెట్టే.
అంతే కదమ్మా, మీ భూములు పోయినాయి.
చెప్పురమ్మా మీరు.
మీ అయినమ్మా, నువ్వు చెప్పేది, నువ్వు నీ సమస్య చెప్పు.
సార్ చెప్పండి.
మీ భూములు పోయినాయి, పోయిన వాళ్ళకు మీకు వాళ్ళకు భూమి రాలే, వేరే వాళ్ళకు వచ్చింది. మీ ఇంటి వరకు ఉద్యోగాలు వచ్చినాయా? మీకు భూమికి నష్టపరిహారం ఇచ్చిన పైసలు గిట్టే? They are not given the compensation, neither compensation nor job, nor alternative land.
Assign land అమ్మా.
అసలు ల్యాండ్ అంతా కూడా అసలు ల్యాండ్. అసలు ల్యాండ్ తీయాలి.
ఇయ్యాలి ఇయ్యాలి. ఎంతమంది ఉన్నారు?
22.
ఇది లబ్ధి పొందిన వాళ్ళు సార్.
లబ్ధి పొందిన వాళ్ళు అంటే భూమి పోలేదు, వీళ్ళకి ల్యాండ్ పైసలు వచ్చినాయి, డబ్బు ల్యాండ్ ఇచ్చారు. ఇది ల్యాండ్ మీద
పైసలు రాలేదు.
కేసులు చేసారు సార్.
చూద్దాం.
కేసులు చేసారు.
కేసులు
అడ్డుకుంటే కేసులు పెట్టారు.
ఓపెనింగ్ చేస్తుంటే ఉన్న మంది అంతా ఇక్కడ ఇద్దరిని మా ఇంటికాడ ఆడి పోలీసులు పెట్టిర్రు.
మమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు ఇక్కడ.
ఒక మగ మనిషి రాలే, ఒక ఆడి మనిషి రాలే, వీళ్ళందరూ వచ్చిర్రు.
తల్లి తల్లి అమ్మా నువ్వు అట్లా ముక్క
ఒక వాడిని పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు.
3 ఎకరాల భూమి ఇస్తున్నారు.
పోలీసులు ఎవ్వరు రానియలే, మా ఇంట్లో మమ్మల్ని అడ్డుకుర్రు అందరూ. ఇంట్లోకి అస్సలే రానియలేరు. మా భూములు తీసుకొని మమ్మల్ని రానియలేరు.
ఉద్యోగాలు కూడా చేస్తుండ్రు.
ప్రయత్నం చేస్తారు
సార్. ఇక్కడ ప్రెషర్ ఉంది, ప్రెషర్ ఉంది. ప్రెషర్ అనుకోకూడదు, మైనింగ్ బాగా లోతు పోతుంది. ఆ బాంబులకు బ్లాస్టింగ్కు బోర్ అన్ని ఖరాబ్ అవుతున్నాయి, బోర్ అన్ని ఇరకపట్టుకపోతున్నాయి ప్రెషర్ తోటి. మళ్ళీ మాకు ఇక్కడ ల్యాండ్, అసలు ల్యాండ్ ఉంది, దాని దగ్గర మధ్యలోకి వెళ్ళి తొవ్వ తీసుకున్నాడు, దౌర్జన్యంగా బెదిరిస్తున్నారు సార్. మాకు తొవ్వ కావాలని పక్క పంట చేసుకోమని చెప్పి దరఖాస్తు ఇచ్చినాం.
అడ్డుకుంటే ఎస్ఐ గారు మా మీద కేసు పెట్టారు.
మా మీద మొన్న కేసు పెట్టారు.
అంటే వాళ్ళకు
జేసీబీ ఆపిందని చెప్పి పెట్టినాడు.
అదే సార్.
అంటే అనుమతి ఉన్నప్పుడు మనం అడ్డగిస్తే చట్టపరంగా తప్పు అనేది ఒకటి ఉంటుంది. ఒకవేళ దానివల్ల నష్టం జరుగుతుందంటే కలెక్టర్ గారు మళ్ళీ నిర్ణయం తీసుకోవచ్చు. కలెక్టర్ గారికి ఉన్న అధికారం, ప్రభుత్వంకి ఉన్న అధికారంతో అక్కడ నడిచే దానివల్ల ప్రభుత్వ ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది చెప్పని కలుగుతుంది, దానిపై చర్యలు తీసుకుంటారు. మీరు ఏదైతుందో చెప్పడం కాకుండా రాతపూర్వకం రాసిచ్చినట్టు మరి విచారణ జరుగుతుంది, ప్రభుత్వ విచారణ జరుగుతుంది. అప్పుడు వద్దన్నప్పుడు పోలీసు ప్రజల తరఫు ఉండాల్సిందే.
ప్రెషర్ పొమ్మంటున్నాం, పక్క పండి సైడ్ పండి తీసుకుని తోవ అంటున్నాం సార్.
అట్లంటే మీరు రాసేయండి, ఎస్ఐ గారు రాసిందో చూడండి. ప్రాబ్లం
ఎఫ్ఐఆర్ ఏం చేయలేదు సార్, అప్పటికి ఆపినాం, హోల్డ్ చేసినాం.
ఎప్పటికీ పాజిటివ్ మూడ్ ఉండాలి, పారిశ్రామికవేత్తకు అనుగుణంగా ఉన్నట్టుంటే మనం బదనమే.
అంటే
అది ఎప్పటి పిలిచి చెప్పి
భూమి వాళ్ళకు అక్రమంగా వాళ్ళు ఒకటి భూమి మాది, అది మేము కాస్తులు ఉన్నాము, కబ్జాలు ఉన్నాము, నీలగిరి తోట పెట్టిన వాళ్ళు పాటి బలంతో బలవంతంగా రోడ్డు చేసుకొని వందాక ఇప్పుడు పని చేసుకుందామంటే మమ్మల్ని రాసిచ్చి అక్కడ పంపించి
పెద్ద మనిషి
న్యాయం జరుగుతుంది.
ఇచ్చినాము, మీ కాగితం మొత్తం ఇచ్చినాము. ఏదైతే భూమి కోల్పోయినటువంటి వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వమని చెప్పినాం. క్రాస్ చెక్ చేస్తున్నది. తప్పనిసరి భూమి కోల్పోయిన వాళ్ళకి ఏదైనా ఎలా చెప్పి నిర్ణయం చేస్తున్నాం. ఓకే.
ఇప్పుడు లోపలికి ఏమో అందరినీ తీసుకుపోరాదు. ఇప్పుడు అతనికి అలాగనే చెప్పిన మేము అటెండర్ కోసం అడిగింది నువ్వే కదా. ఇప్పుడు ఎట్లా మాకు ఒక్క నిమిషం ముందే కలిసినావు కదా, నేను చూడడానికి గుర్తుపట్టలేం కదా, నీ కాగితం ఇచ్చినాం ఆల్రెడీ, మేడం పంపింది నీ దగ్గరికి, విశ్వవిద్యాలయానికి పంపింది ఆల్రెడీ. పని చేస్తున్నావు కదా.
లేదు సార్, ఆయన కొత్తగా కానీ ఇప్పుడు నేను పని ఆల్రెడీ నేను ఈ 2000
మేడం ఇచ్చేసిన, మేడం ఇచ్చిన ఆల్రెడీ 10 రోజుల జాబ్ రావు నాకు. ఈ బండి కూడా నువ్వు దీని ఆధారంతో జిరాక్స్ ఇచ్చింది.
జయతు జయతు పుడమి తల్లి పూజాలయం, జయతు జయతు అన్నదాత సేవాలయం, జయతు జయతు పుడమి తల్లి పూజాలయం.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియో డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.